సినీ రంగం విచిత్రమైనది. ఇక్కడ వెలిగిపోవాలని, పేరు, డబ్బు సంపాదించాలని ఎంతో మంది యువతీ యువకులు వస్తూ ఉంటారు. కానీ వీరిలో సక్సెస్ అయ్యే వారిని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అన్ని కష్టాలను దాటుకొని ఏటికి ఎదురీదిన వాళ్ళే ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. మిగిలిన వారు వచ్చిన దారినే వెనక్కి వెళ్ళడమో, లేదంటే సొంతూరికి వెళ్ళలేక ఇక్కడే ఏదో ఒక పని చేసుకోవడమో, ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ అనే వాళ్ళు కూడా లేకుండా నెగ్గుకు రావడం కష్టమని ఎంతోమంది సెలబ్రిటీలు బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ బలమైన కుటుంబ నేపథ్యం, ఇండస్ట్రీని శాసించే పరిచయాలు ఉన్నప్పటికీ అడ్రస్ లేకుండా పోయిన వారు కూడా ఉన్నారు. ఈ కోవలోకే వస్తారు Venu Thottempudi. Venu తొట్టెంపూడిది బలమైన నేపథ్యం. తల్లి తరపు, తండ్రి తరపు బంధువులంతా తెలుగు రాజకీయాలను శాసించగల వాళ్ళు. స్వయంవరం సినిమాతో తెలుగు తెరపై అడుగుపెట్టిన వేణు తొలి చిత్రంతోనే విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత మనసు పడ్డాను కానీ, చిరునవ్వుతో, దుర్గా, హనుమాన్ జంక్షన్, ప్రియనేస్తమా, మళ్ళీ మళ్ళీ చూడాలి, కళ్యాణరాముడు, పెళ్ళాం ఊరెళ్తే, ఖుషి ఖుషిగా, చెప్పవే చిరుగాలి వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఫ్యామిలీ హీరో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ మధ్యలో ఆయన ట్రాక్ తప్పడంతో వరుస పరాజయాలు ఎదురయ్యాయి. దాంతో చాలా కాలం పాటు వేణుకు అవకాశాలు కూడా రాలేదు. అయినప్పటికీ హీరోగా, సహానటుడిగా, కమెడియన్గా అలరించేందుకు వేణు ప్రయత్నించారు. చివరిగా దమ్ము, రామాచారి వంటి చిత్రాల్లో నటించి ఆ తర్వాత ఎవరికీ కనిపించలేదు. దాదాపు 10 ఏళ్ల పాటు అజ్ఞాతంలోనే ఉన్న వేణు 2022లో రవితేజ హీరోగా వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ అనే సినిమాతో మరోసారి రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సినిమా డిజాస్టర్ కావడంతో వేణు ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. రామారావు ఆన్ డ్యూటీ తర్వాత ఆయన మరో సినిమాకు కమిట్ కాలేదు. తన వ్యాపారాలు చూసుకుంటూ కుటుంబంతో గడుపుతున్నారు వేణు. ఆయన తన బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆమె పేరు అనుపమ చౌదరి. మద్రాసు యూనివర్సిటీలో ఎంబీఏ చేసిన అనుపమ ఇంటీరియర్ డిజైనింగ్లో ట్రైనింగ్ తీసుకున్నారు. ఆమెను ప్రేమించి పెళ్లాడారు వేణు. ఈ దంపతులకు ఓ బాబు, పాప సంతానం. ఇటీవల ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినీ జీవితం గురించి ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఊహ తెలిసినప్పటి నుంచి నా జీవితం సినిమానే. ఫ్రెండ్ ఇంట్లో చదువుకుంటానని చెప్పి సినిమాకు వెళ్ళి మా నాన్నకు దొరికిపోయా. ధార్వాడ్లో చదువుకోవడానికి వెళ్ళడంతో నన్ను అడిగేవారు లేరు. నేను సినిమాల్లో బిజీగా ఉంటున్నా. నా భార్య కుటుంబాన్ని, పిల్లలను చూసుకుంటూ వస్తుంది. ప్రపంచంలో టఫెస్ట్ జాబ్ ఏదైనా ఉందంటే అది గృహిణియే అన్నారు. ఇదే ఇంటర్వ్యూలో jagapatibabu గారితో మీకు గ్యాప్ ఎందుకు వచ్చిందని యాంకర్ ప్రశ్నించగా వేణు తనదైన శైలిలో ఆన్సర్ ఇచ్చారు. జగపతి బాబుతో ఖుషి ఖుషిగా, హనుమాన్ జంక్షన్ సినిమాలు చేశాం. ఆయన చాలా ఫ్రెండ్లీ. ఏదైనా సాంగ్స్ ఉంటే వేణు మీద పెట్టమని చెప్పేవాడు. హనుమాన్ జంక్షన్ రషెస్ చేసి జగపతి బాబు సీరియస్గా వెళ్ళిపోతూ మొత్తం దొబ్బేశావుగా అని కాంప్లిమెంట్ ఇచ్చారు. రకరకాల స్టార్స్తో చేయడం వల్ల ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. జగపతి బాబుతో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దానిని చెప్పాలని కూడా లేదు. ఆర్థికంగానూ ఎంతో నష్టపోయా. ఆ రోజుల్లో నాకు అది పెద్ద అమౌంటే, 14 లక్షల రూపాయలు. ఆయన మధ్యలో ఎంటర్ అయి నాది హామీ అని పర్సనల్ రిక్వెస్ట్ చేశారు. ఆయనను నమ్మి డబ్బు ఇచ్చా. డబ్బు తీసుకున్న వ్యక్తి సమయానికి నాకు ఇవ్వలేదు. దీని మీద జగపతి బాబు కూడా కనీసం ఫోన్ చేసి అడగలేదు. నేను కూడా వదిలేశా. ఆ తర్వాత ఎప్పుడు జగపతి బాబును కలవలేదు.
నా బాధలు ఎవరికి చెప్పుకోవడానికి ఇష్టపడను అని వేణు వ్యాఖ్యానించారు. ప్రస్తుతం Venu Thottempudi వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా దీనిపై jagapatibabu ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.